ఉన్న మాట నీకు చెప్పుకుంటా, నిన్ను వీడినే ఉండలేనంట. చిన్న మాట విన్నవించుకుంటా, నీ జంట లేని జన్మమెందుకంట. ఇద్దరూ ఏకమై ముద్దులే లోకమై వెయ్యేళ్ళిలా ఉండాలని ముత్తైదువై దీవించని ప్రేమ. ఉన్న మాట నీకు చెప్పుకుంటా, నిన్ను వీడినే ఉండలేనంట. చిన్న మాట విన్నవించుకుంటా, నీ జంట లేని జన్మమెందుకంట. ఈ వరద గోదారి వారధిగా మారి చూపింది చిన్నారి నా వలపు దారి. ఒట్టు వేసి చెబుతున్నా నువ్వే నా వన్నె పూల వనమాలి. చూడగానే పోల్చుకున్నా నువ్వే నా గుండె కోరుకున్న మజిలీ. అందుకే అందుకో అన్నది తీగ మళ్ళీ. ఉన్న మాట నీకు చెప్పుకుంటా, నిన్ను వీడినే ఉండలేనంట. చిన్న మాట విన్నవించుకుంటా, నీ జంట లేని జన్మమెందుకంట. నా వయసుకి నాడే తొలి వేకువంట, నీ చెలిమి చిరువేడై ఎద తాకెనంట. దాగి ఉన్న ప్రేమ కడలి ఇలా నిన్ను చూడగానే మేలుకుంది. కౌగిలింతలోన వాలి ముహూర్తం చెయ్యి చాచి పిలిచింది. గంగలా పొంగుతూ సంగమించరమ్మంది. ఉన్న మాట నీకు చెప్పుకుంటా, నిన్ను విడి ఉండలేనంట. చిన్న మాట విన్నవించుకుంటా, నీ జంట లేని జన్మమెందుకంట. ఇద్దరూ ఏకమై ముద్దులే లోకమై వెయ్యేళ్ళిలా ఉండాలని ముత్తైదువై దీవించని ప్రేమ.